నిన్న మా పాప ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే చాలా ఎగ్జైట్మెంట్ తోటి అమ్మ అమ్మ నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పింది. ఏంటా సర్ప్రైజ్ అనేసి అడిగితే తన పాకెట్లోంచి ఒక చిన్న పేపర్ అయితే ఫోల్డ్ చేసి ఉంది, దాన్ని బయటికి తీసింది. నార్మల్గా ఏంటి అంటే అలాంటి పేపర్స్లోనే అది నాకు చిన్న చిన్నవి డ్రాయింగ్స్ వేయడము, మళ్ళీ లవ్ you mom అనేసి నోట్ చేసి ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటుంది అనమాట. అదేనేమో అనేసి నేను అనుకున్నాను. అది సర్ప్రైజ్ ఇస్తున్నప్పుడు మనం కూడా ఎగ్జైటింగ్గానే కదా ఫీల్ అవ్వాలి, మళ్ళీ ఫీల్ అవుతుంది అనమాట. వావ్ అనేసి నేను చాలా ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయ్యి చూసా. ఏది నాది ఇవి ఇవి అనేసి అడిగితే ఇచ్చింది. తీరా చూస్తే అందులోని ఎయిటీన్ బై ట్వంటీ అనేసి ఉందనమాట. ఏంటిది అనేసి అడిగితే నా మ్యాథ్స్ మార్క్స్ అమ్మా అనేసి చెప్పింది. నాకు ట్వంటీకి ఎయిటీన్ వచ్చే మార్క్స్ తెలుసా అనేసి చెప్పింది. ట్వంటీ ఫైవ్కి ఏమో అవి ట్వంటీకి కాదు అని నేను అన్నా. ఏం కాదు నువ్వు నమ్మవని నేను ఇలా పేపర్లో నోట్ చేసుకొని తీసుకొచ్చాను ఆ మార్క్స్ అని చెప్తుంది. చాలా నవ్వు వచ్చింది. నిజాలు చెప్తే ఎందుకు నాన్న నమ్మకుండా ఉంటారు అంటే నిజాలే చెప్పు నమ్ముతారు అందరూ అనేసి చెప్పాను అనమాట.